Maharashtra, Jharkhand అసెంబ్లీలో congress ఫలితాలు దేశ రాజకీయాల్లో చర్చనీయాంశమయ్యాయి. మహారాష్ట్రలో ఘోర పరాభవం చవిచూసిన ఇండియా కూటమికి jarkhandలో మాత్రం విజయం సాధించింది. jarkhand ఎన్నికల్లో కూటమి విజయంలో మన తెలంగాణ డిప్యూటీ సీఎం batti vikramarka కీలక పాత్ర వహించారు. ఏఐసీసీకి bhattiకి ఆ రాష్ట్ర ఎన్నికల పరిశీలకులుగా నియమించింది. దీంతో batti తెలంగాణలో పాలన చూసుకుంటూనే jarkhandలో ఎన్నికల ప్రచారాన్ని పర్యవేక్షించారు. batti ఈ క్రమంలోనే మూడుసార్లు jarkhand వెళ్లారు. ఆ డీటెయిల్స్ ఏంటో చూద్దాం. Batti vikramarka jarkhand ఎన్నికల కోసం వారం రోజుల పాటు పనిచేశారు. batti ప్రణాళికలు కూడా ఇండియా కూటమి విజయానికి దోహదపడ్డాయని నిపుణులు చెబుతున్నారు. jarkhandలో ఇండియా కూటమి యాభై ఆరు స్థానాల్లో విజయం సాధించిన సంగతి తెలిసిందే. jarkhandలో తెలంగాణ నుంచి డిప్యూటీ సీఎం ఒక్కరే ప్రచారం చేశారు. మహారాష్ట్ర ఎన్నికల్లో మాత్రం సీఎం revanth reddy, మంత్రులు ప్రచారం నిర్వహించారు. Batti vikramarka jarkhand కోసం హార్డ్వర్క్ చేసినట్లు చెబుతున్నారు. ఇండియా కూటమి విజయంలో కీలక పాత్ర పోషించిన bhattiకి ఏఐసీసీ పెద్దలు శుభాకాంక్షలు చెప్పారు. jarkhand ఎన్నికల్లో రాజ్యాంగ పరిరక్షణతో పాటు స్థానిక మైనింగ్, ఇతర వనరులు స్థానికులకే దక్కాలి అని batti ప్రచారం చేశారు. ఇది ప్రజల్లోకి బలంగా వెళ్లినట్లు నిపుణులు చెబుతున్నారు. Batti జేఏఎంఎం batti JMM, Congress, RJD మిత్రపక్షాల మధ్య సీట్ల సర్దుబాటులో కీలకంగా వ్యవహరించారు. ప్రశాంతంగా సీట్లు సర్దుబాటు జరిగేలా చూశారు. మేనిఫెస్టోపై అక్కడి నాయకులకు batti దిశానిర్దేశం చేశారు. jarkhand ఇండియా కూటమి విజయం ఖాయమైందన్న నేపథ్యంలో ఎన్నికల పరిశీలకులుగా ఉన్న batti హుటాహుటిన jarkhand వెళ్లారు. శనివారం ఉదయం ఆయన హైదరాబాద్ నుంచి ప్రత్యేక విమానంలో jarkhand చేరుకున్నారు. congress, జేఎంఎం, ఆర్జేడీ నేతలతో మాట్లాడారు. ముక్తి మోర్చా నేత సీఎం సోరెన్ ఇంటికి కీలక నేతలతో కలిసి మాట్లాడారు. ఆదివారం గెలుపొందిన ఎమ్మెల్యేలతో ఇండియా కూటమి నేతలు సమావేశమవుతున్నారు. jarkhandలోని ఎనభై ఒక్క అసెంబ్లీ స్థానాలకు నవంబర్ పదమూడు, ఇరవై తేదీల్లో రెండు విడతల్లో పోలింగ్ జరిగింది. తొలి విడతలో నలభై మూడు నియోజకవర్గాల్లో ఎన్నికలు జరగ్గా మిగిలిన ముప్పై ఎనిమిది స్థానాలకు రెండో విడతలో ఓటింగ్ నిర్వహించారు. ఈ ఎన్నికల్లో అధికార జేఎంఎం, congress కూటమి, ప్రతిపక్ష బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ కూటమికి మధ్య తీవ్ర పోటీ ఉంది. ఎట్టి పరిస్థితుల్లోనూ అధికారాన్ని నిలబెట్టుకోవాలని జేఎంఎం ఎన్నికల బరిలో నిలవగా తిరిగి jarkhand సీఎం పీఠాన్ని దక్కించుకోవాలని ఈ ఎన్నికల్లో బీజేపీ సర్వశక్తులు ఒడ్డింది. కానీ ఓటర్లు మాత్రం congress కూటమికి జై కొట్టారు.